చాలామంది డైరెక్టర్లు వాళ్ళ సినిమాలు ప్రేక్షకులకు నచ్చేలాగా కలర్ఫుల్గా ఉంటే చాలు అని అనుకుంటారు. కానీ ఈ డైరెక్టర్ మాత్రం తన సినిమాలో బొగ్గు ఖచ్చితంగా ఉండాలి. బొగ్గు అని తేలికగా తీసిపారేయకండి. ఈ డైరెక్టర్ ఆ బొగ్గుతోనే సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టి బాక్సాఫీస్ మీద దండయాత్ర చేశాడు. ఆ బొగ్గు డైరెక్టర్ ఎవరో కాదు, మన తెలుగు ప్రేక్షకులు ముద్దుగా పిలుచుకునే నీల్ మావ. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ప్రశాంత్ నీల్. ఎవరైనా సినీ ఫీల్డ్కి ప్యాషన్తో వస్తారు. ఒకరు డైరెక్టర్ అవ్వాలని, ఒకరు రైటర్ అవ్వాలని, మరొకరు ఆర్టిస్ట్ అవ్వాలని. ఇలా సినీ ఫీల్డ్కి రావడం సాధారణ విషయం. ప్రశాంత్ నీల్ మాత్రం కేవలం డబ్బులు ఎక్కువ సంపాదించాలని సినీ ఫీల్డ్కి వచ్చాడు. ఇప్పుడు ఏకంగా ఇండియానే తన movies తో షేక్ చేస్తున్నాడు. మొట్టమొదటిసారి తన బావ శ్రీమురళిని హీరోగా పెట్టి ఉగ్రం మూవీ తీసి విడుదల అయిన మొదటి రోజు నుంచే మంచి టాక్ను అందుకుని వసూళ్ల వర్షం కురిపించింది. ఉగ్రం సినిమాని 4 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిస్తే ఏకంగా 30 నుంచి 35 కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టి బ్లాక్ బస్టర్గా నిలిచింది. మొదటి సినిమానే బ్లాక్ బస్టర్ హిట్గా నిలవడంతో ప్రశాంత్ నీల్కి అవకాశాలు వెల్లువెత్తాయి. అలా ఉగ్రం సినిమాతో మొదలుపెట్టిన తన సినిమా ప్రయాణం ఆ తర్వాత KGF 250 కోట్లు, వెంటనే KGF 2 1100 కోట్లు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ని కలెక్షన్స్ని షేక్ చేసింది. ఇప్పుడు ప్రభాస్ salaar తో మాత్రం 2 రోజుల్లోనే 297 కోట్లు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ కలెక్షన్స్ని దున్నేస్తోంది. ఒక వారంలో salaar సినిమా 1000 కోట్లు ఈజీగా కొల్లగొట్టగలదు. బాలీవుడ్ బడా డైరెక్టర్ అయిన రాజ్ కుమార్ హిరానీ డంకీ సినిమాతో వచ్చి ప్రశాంత్ నీల్ salaar ముందు నిలబడలేకపోయాడు. హీరోలకు ఎలివేషన్స్ ఇవ్వటంలో ప్రశాంత్ నీల్ తర్వాతే ఎవరైనా అని చెప్పుకోవచ్చు. ఆడియన్స్ల పల్స్ తెలిసిన డైరెక్టర్ సినిమాల్లో హీరోలు హీరోయిన్లు మేకప్లు వేసి హిట్లు కొట్టి ఉండటం చూసి ఉంటారు. కానీ ప్రశాంత్ నీల్కి మేకప్లతో పని లేదు. మసి ఉంటే చాలు, మసితో మాస్ మూవీలు తీసి హిట్లు కొట్టేస్తాడు. నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ తెలుగు డైరెక్టర్ల హవా కొనసాగుతూ ఉంది. నిజానికి ప్రశాంత్ నీల్ కూడా మన తెలుగువాడే. అనంతపురం జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంకి చెందినవాడు ప్రశాంత్ నీల్. ప్రశాంత్ పుట్టకముందే వాళ్ళ తల్లిదండ్రులు బెంగళూరులో సెటిల్ అయిపోయారు. ప్రశాంత్ కర్ణాటకలో పుట్టి పెరిగినా కూడా 25 ఏళ్లు వచ్చేంత వరకు తెలుగు సినిమాలు చూస్తూనే పెరిగాడు. ఆ ప్రభావం వల్లే ప్రశాంత్ నీల్ మాస్ ఎలివేషన్ సినిమాలు తీస్తూ మన తెలుగు వాళ్ళకి తెగ నచ్చేశాడు. ఇప్పటికే ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన salaar మూవీ భారీ కలెక్షన్స్తో దూసుకొని పోతుంది. తరువాత ఎన్టీఆర్, ప్రభాస్ ఎస్లతో వరుసగా సినిమాలు చేయబోతున్నాడు.